Dasara నవరాత్రులలో మూడవ రోజు అమ్మవారి అలంకరణ, నైవేద్యం గురించి తెలుసుకుందాం. అమ్మవారు మూడవ రోజు annapurna దేవిగా దర్శనమిస్తారు. ఊర్వి సర్వజయేశ్వరి జయకరి మాతా కృపాసాగరి నారినీల సమానంకుతలధారి నిత్యాన్న దానేశ్వరి సాక్షాత్ మోక్షకరి సదా శుభకరి కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపాం బలం బనంకరి మాతాన్నపూర్ణేశ్వరి. సకల ప్రాణకోటికి జీవనాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అమ్మను పూజిస్తే మేధశక్తి వృద్ధి చెందుతుంది. మధుర భాషణం, సమయస్ఫూర్తి, ఐశ్వర్యం, వాక్సిద్ధి కలుగుతాయి. మానవుణ్ణి సకల సంపూర్ణుడిగా అమ్మ annapurna దేవి అనుగ్రహిస్తుంది. ఈరోజు అమ్మవారికి కాషాయ రంగు వస్త్రాన్ని అలంకరిస్తారు. ఈరోజు annapurna అష్టోత్తరం, స్తోత్రాలు చదవాలి. అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనాన్ని సమర్పించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For latest updates please subscribe our channel. Thank you.